ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసులు కానీ నమ్ముకుంటే మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు. మరి ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. మన స్నేహితులు, మనకు తెలిసిన వాళ్ళలో చాలామంది స్వార్థపరులు ఉంటారు. వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాత్రమే పనులు చేసుకుంటారు. అలాగే మనల్ని యూజ్ చేసుకుంటారు. తమ స్వార్థం కోసం ఎదుటివారి స్నేహితులైనా సరే వారిని మోసం చేస్తూ ఉంటారు. ఇలాంటి వారిని నమ్మడం చాలా కష్టం. ఎంత చెప్పినా వినకుండా తనకు నచ్చిన పనులు చేసుకుంటూ ఉంటారు. అయితే అలాంటి వారు మరి రాశి ఫలితాల్లో కూడా ఉంటారు. మరి రాశి చక్రాలను బట్టి కూడా వారు ఉంటారు. ఆ రాశులు ఏంటంటే ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఉద్యోగ విషయంలో చాలా స్వార్థపరంగా ఉంటారు. ఎదుటి వారిని అస్సలు పట్టించుకోరు. తమ విజయం గురించి మాత్రమే ఆలోచిస్తారు. తాము గెలిచేందుకు ఎదుటి వారిని తొక్కేస్తారు. తాము ఎక్కువ కష్టపడతామని, పనివంతులమని నిరూపించేందుకు ఎంతకైనా తెగిస్తారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కూడా మేషరాశి వాళ్ళలాగే తమ వృత్తి వ్యాపార విషయాలు అత్యంత స్వార్థపూరితంగా ఉంటారు. తమ పై అధికారులు మెప్పు పొందేందుకు, తమ తోటి ఉద్యోగులను బలి చేసేందుకు కూడా వెనుకాడరు. ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. ఇక మకర రాశి. మకర రాశి వాళ్ళు అందరికంటే పెద్ద స్వార్థపరులు. తమ కోరికలపై మాత్రమే దృష్టి సారిస్తారు. తమకు ప్రయోజనం చేకూర్చని ఏ ఒక్క పనిని కూడా చేయరు. అందుకోసం తమ నిజాయితీని కూడా వదులుకుంటారు. అలాంటి వాళ్ళతో స్నేహం అసలే మంచిది కాదు. అందుకే మకర రాశి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు తమకు నచ్చిన వారి మెప్పు పొందేందుకు ఎంతకైనా తెగిస్తారు. తాము స్వార్థపరులు కాదని నిరూపించుకుంటూనే ఉంటారు. అలాగే అనుకుంటూ చాలా స్వార్థంగా కూడా ఉంటారు. అందుకే వృషభ రాశి వారితో స్నేహం చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇది జ్యోతిష శాస్త్రం కూడా మరి సూచనగా కూడా ఈ రాశి ఫలాల గురించి చెప్తుంది. ఇటువంటి రాశి ఫలాలను మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. అలాగే తల దూర్చకండి వాళ్ళ విషయాలు. అలాగే మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది astrology ప్రకారం చెప్తున్న విషయం. Thank you for watching.